తిధులు వాటి యొక్క ఫలితాలు. Hello friends, welcome to our channel. పాడ్యమి ఉదయం పనులకు మంచిది కాదు. తిథి అర్ధభాగం తర్వాత మంచిది. విదియ ఏ కార్యము తలపెట్టినా శుభకరం. తదియ అన్ని కార్యములందు విజయం, ఆనందం. చవితి మధ్యాహ్నం ఒంటి గంట తర్వాత మంచిది. పంచమి శుభాలకు చిహ్నం, లాభం సమకూరును. షష్ఠి రాత్రి సమయమున మంచిది. సప్తమి అన్ని కార్యములకు మంచిది. అష్టమి మంచిది కాదు. నవమి మంచిది కాదు. దశమి అన్ని కార్యములకు మంచిది. ఏకాదశి అన్ని కార్యములకు మంచిది. ద్వాదశి ప్రయాణాలకు ఆహారము తిని వెళ్ళినచో శుభప్రదం, లాభం కలుగును. త్రయోదశి అన్ని కార్యములకు విజయం కలుగును. చతుర్దశి మంచిది కాదు. పౌర్ణమి అన్ని కార్యములకు విజయం కలుగును. అమావాస్య మంచిది కాదు. Thank you for watching అండి.